వాగర్ధాయో సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి శని లగ్నంలో ఉండబోతున్నాడు. ఎప్పటి నుంచి? మార్చి ముప్పయో తారీఖు నుంచి. ఈ యొక్క మార్చి ముప్పై నుంచి శని లగ్నంలో ఉండబోతున్నాడు. ఇది ఏలినాటి శని రెండో అడుగు, లేదంటే రెండో ఫేస్ ఏలినాటి శని అని చెప్పచ్చు అనమాట. ఈ యొక్క రెండో అడుగు ఏలినాటి శని ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్లానే రాహువు, గురువు, కేతువు వీళ్ళ అనుగ్రహం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న మీనరాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారం మీకు చెప్తాను. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే మీనరాశి వీరికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖు దాకా ఏలినాటి శని మొదటి దశ పూర్తి చేసుకొని రెండో దశకి ఏలినాటి శని మొదలవుతుంది. రెండో దశ ఎట్లా అంటే లగ్నంలో శని వెళ్తున్నాడు ముప్పయో తారీఖు. ఈ లగ్న శని ఎట్లా ఉంటుందంటే కొంత మానసిక ఇబ్బందులను ఇస్తాడు. మొన్నటిదాకా వ్యయంలో ఉన్నాడు, కొంత ఆర్థికంగా ఇబ్బందులు, ఖర్చులు, అట్లానే అనారోగ్య సమస్యలు, కొంత మానసిక చికాకులు ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఈయన లగ్నంలోకి వెళ్తున్నాడు శని. ఎప్పుడైతే శని లగ్నంలోకి వస్తాడో ఇక్కడ కూడా కొంత మానసిక ఇబ్బందిని, అట్లానే ఉన్న చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్ళడం, అట్లానే మీ యొక్క చేస్తున్న పని మీద శ్రద్ధ తక్కువగా ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. అట్లానే లగ్నంలో శని కొంత అనారోగ్య సమస్యలకు కూడా ఈయన దారి తీసే అవకాశం చాలా ఉందన్నమాట. అట్లానే లగ్నంలో శని కొంత ఒత్తిడిని ఎక్కువ చేస్తాడు, మానసికంగా ఒత్తిళ్ళు పెడుతూ ఉంటాడు. అట్లానే కొంత భయాన్ని కూడా ఇస్తూ ఉంటాడు అనమాట. కొంత మనసులో కొంత భయాన్ని, ఆవేశాన్ని, అనవసరపు ఆవేశాన్ని, వాదనని ఇట్లాంటివన్నీ కూడా పెంచుతూ ఉంటాడు. అంటే అనవసరమైన విషయానికి వాదన పెంచుకోవడం, ఆ వాదన వల్ల మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ మీద చిరాకు పడడం, వీడు అనవసరంగా ఊరికి ప్రతి విషయానికి వాదిస్తున్నట్ట వీడిది ఎందుకు అనుకోవడం. బేసిక్గా ఈ యొక్క రాశికి, మీనరాశికి శని ఏకాదశానికి అధిపతి, శుభానికి ఆయన అధిపతి, వ్యయానికి కూడా ఆయన అధిపతి, అంటే ఖర్చులకు కూడా ఆయన అధిపతి. రెండిటికి అధిపతి అయిన వాడు లగ్నంలో ఉన్నాడు. అంటే ఇక్కడ మీరు ఏదైతే బాగా ఆశపడి ఇది అవుతుంది అనుకుంటున్నారో అది అవ్వకుండా ఉండడం, అంటే మీ యొక్క లాభాన్ని, అంటే మీకు వచ్చే అదృష్టాన్ని తీసేయడం, అట్లనే వ్యయాధిపతి దానివల్ల ఖర్చులను ఇవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా మనం బాగా గమనించవచ్చు మీన రాశి వారిలో. తర్వాత చూస్తే వీరికి లగ్నాధిపతి అయిన గురువు చతుర్థంలోకి వెళ్తున్నాడు. ఎప్పటి నుంచి? మే నుంచి. మేలో ఆయన చతుర్థంలోకి వెళ్తున్నాడు. ఇప్పటిదాకా ఆయన తృతీయంలో ఉన్నాడు. తృతీయంలో గురువు అంత అనుకూలించడు. మనం ఇదివరకు పాత వీడియోలో చెప్పుకున్నదే, తృతీయంలో గురువు అంత అనుకూలించడు, కొంత ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. అట్లా అంటే విద్యార్థులకి విద్య, వారు చదువుకున్న విద్యకు తగ్గ ఉద్యోగం లేకపోవడం, ఇట్లా కొంత ఈ యొక్క దైవ భక్తి తగ్గడం, ఇట్లాంటివన్నీ కూడా గురువు చేస్తూ ఉంటాడు తృతీయంలో. కొంత మీకున్న ఆత్మస్థైర్యాన్ని తగ్గించడం, ఇట్లాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. ఎప్పుడైతే ఈయన చతుర్థంలోకి వెళ్తున్నాడో కొంత అనుకూలిస్తాడు. ఇక్కడ ఆయన ఎప్పుడైతే చతుర్థంలో గురువు కుటుంబంలో ఉంటాడో కొంత కుటుంబ సౌఖ్యం పెరగడం, కొత్త ఇల్లు, కొత్త గృహాలు, వాహనాలు ఇట్లాంటివి ఏమన్నా మనం కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే బాగా యోగిస్తాడు. గృహ విషయాల్లో, వాహన విషయాల్లో, వస్తువుల విషయాల్లో, బంగారపు వస్తువులు ఏదైనా కొనాలన్నా ఇట్లాంటి విషయాల్లో చక్కగా చతుర్థంలో ఉన్న గురువు కొంత అనుకూలిస్తాడు. ఇక్కడక్కడ లగ్నాధిపతి అయ్యాడు కాబట్టి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి వ్యయంలో రాహు వెళ్తున్నాడు. ఎప్పుడు అదే మేలో మేలో ఎప్పుడైతే వ్యయంలోకి రాహు వెళ్తాడో, ఇప్పటిదాకా లగ్నంలో ఉన్నాడు, కొంత దంపతులకు ఇబ్బంది, కొంత సంతానపరంగా ఇబ్బందులు, ఇవన్నీ చెప్పుకున్నాం. ఈయన ఎప్పుడైతే వ్యయంలోకి వెళ్తాడో రాహువు, ఇక్కడ కూడా కొంత ఖర్చుల్ని పెంచుతాడు. అనారోగ్య సమస్యలకి ఖర్చులు ఎక్కువ అవుతూ ఉండడం, కొంత ఈ యొక్క హాస్పిటల్ ఖర్చులు కానీ, మెడిసిన్ ఖర్చు కానీ, ఇట్లాంటి ఖర్చుల్ని కూడా ఇక్కడ రాహు కొంత ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే కేతువు వీరికి ఆరో స్థానంలోకి ఇస్తున్నాడు. ఇక్కడ కేతువు కొంత అనుకూలిస్తున్నాడు అని చెప్పాలన్నమాట. ఆరో స్థానంలో కేతువు చక్కటి అనుగ్రహాన్ని ఇస్తాడు, కొంత ధైర్యాన్ని పెంచుతాడు. అట్లనే కొంత మీలో ఈ జ్ఞానపరమైనటువంటి ఆలోచనలు పెంచుతాడు. మీ మీరు చేస్తున్న ఈ యొక్క వృత్తిలో కొంత మీకు జ్ఞానాన్ని అయితే పెంచుతాడు. ఎక్కడ కేతు కొంత జ్ఞానాన్ని పెంచడం, మీరు చేస్తున్న పనిలో కొంత జ్ఞానాన్ని ఇవ్వడం, ఇట్లాంటివన్నీ గమనించవచ్చు కేతువులో. కానీ ఇక్కడ ఏమైపోయింది, లగ్నంలో శని వచ్చేసాడు. ఈ లగ్నంలో శని, ఈ ఆరో స్థానంలో కేతు. ఎట్లా ఉంటుందంటే ఇది కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ అనమాట. అంటే ఒక సమయంలో శని ఇచ్చే ఇది ఎక్కువ ఉంటుంది, శని పెట్టే బాధలు ఎక్కువ ఉంటుంది. కొంత సమయాల్లో ఇక్కడ కేతు ఇచ్చే అనుగ్రహం ఎక్కువ ఉంటుంది. అది అనేది మిక్స్డ్గా ఉంటుంది. ఈ రకంగా మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మీనరాశి వారికి ఈ విధంగా ఉంది. మార్చి దాకా అయితే శని ఎప్పుడైతే లగ్నంలోకి వస్తాడో కొంత ఇబ్బంది. అదే మార్చిలో రాహు కూడా శనితోనే కలుస్తుంటాడు. రాహు కూడా శనితోనే కలుస్తుంటాడు. మూడు నెలలు కలుస్తుంటారు వీరిద్దరు. అప్పుడు వచ్చే ఫలితాలు, అప్పుడు ఇచ్చే మనకి ఉండే ఇబ్బందులు ఏంటి, ఫలితం ఏంటి అనేది మనం రానున్న వీడియోలో చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే ఏలినాటి శని వీరికి రెండో దశ అయితే మొదలైంది. అదైతే కొంత ఇబ్బంది మానసికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఈ పరంగా ఇబ్బందులు అయితే ఆ యొక్క మీనరాశి వారికి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా ఉత్తమం. చక్కగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి చక్కగా శనీశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవడం, అట్లానే చక్కగా శివాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం, అట్లానే చక్కగా శనికి సంబంధించిన శాంతి చేసుకోవడం, హోమము, జపము, తర్పణము, అట్లనే శనికి సంబంధించిన నువ్వుల్ని చక్కగా ఏదైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు చక్కగా శనీశ్వరుడికి ఆరాధన చేస్తే ఈ యొక్క శని పెట్టే బాధ నుంచి కొంతవరకు బయటపడే అవకాశం ఉంది. అట్లానే వృద్ధులకి, పేదలకి, వీరికి కొంత అన్నదానం, అట్లనే లేదంటే చక్కగా ఏదన్నా పండ్లు పలహారాలు వారికి ఇవ్వడం, అట్లనే గోవులకి సేవ చేయడం. ముఖ్యంగా గోవు సేవ చేసుకోవడం వల్ల ఈ శని పెట్టే బాధలు కూడా కొన్ని తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఈ రకంగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి చక్కగా పరమేశ్వరుడికి ఆరాధన చేయడం, శనీశ్వరుడికి ఆరాధన చేయడం, శనికి సంబంధించిన ఆ యొక్క నువ్వులు కానీ శనికి సంబంధించిన శాంతి పూజ ఇట్లాంటివి చేసుకుంటూ మీ దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి చక్కగా వృద్ధులకి ఏ పదిహేను రోజులకో పది రోజులకో మీ మీ స్తోమతకు తగ్గట్టుగా వారికి ఏదన్నా చక్కగా మీరు ఈ వృద్ధులకి సేవ చేసుకోవడం వల్ల ఇక్కడ శని పెట్టే బాధలు కూడా కొంచెం తొలగిపోయే అవకాశం చాలా ఉంది. కాబట్టి ఎలా చూసుకున్నా మీనరాశి వారికి ఏలినాటి శని రెండో దశ మొదలవుతుంది. కొంత గురువు అనుగ్రహం, కేతు అనుగ్రహం కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఏదైనా గురువు అనుగ్రహం ఉంటే చక్కగా ఆ యొక్క అనుగ్రహం బాగుంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా వీరికి కొంత ఇబ్బందులు అయితే ఉండే అవకాశం ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి మీనరాశి వారు మన చక్కగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికి సంబంధించిన వీడియోలు నేను పెడుతూ ఉంటాను, మీరు చూసి చక్కగా దాని తగ్గట్టుగా మీరు జాగ్రత్త తీసుకుంటూ ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.